హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇలాంటి పకోడీస్ చాలా బాగుంటాయి. అది కూడా లెఫ్ట్ ఓవర్ ఇడ్లీస్తో ట్రై చేయండి, చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి అనమాట. స్నాక్స్కి ఏదైనా తిందామనిపించి ఒకసారి ఇంట్లో చూస్తే అయితే ఇడ్లీలు మిగిలిపోయినవి కనిపించినాయి అనమాట. వాటితో పకోడీ ట్రై చేశాను. ఇడ్లీని అయితే ముందుగా మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్స్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మీకు ఇలా ఇష్టం లేకుంటే పొడుగా కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని కొద్దిగా మైదా అలాగే కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ మైదాకి వన్ ఫోర్త్ కప్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. దానికి సరిపడా ఉప్పు కారంని కూడా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనమైతే లమ్స్ లేకుండా కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఫ్లోర్ మనకు కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం కట్ చేసిన ఇడ్లీలను వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత వేడివేడి నూనెలో అయితే మనం ఈ ఇడ్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకొని సర్వింగ్లో కెచప్తో సర్వ్ చేసుకుంటే టేస్టీ పకోడా అయితే రెడీ అయిపోతుంది. ఇవి క్రిస్పీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe.